హలో అండి, మంచి టిప్స్తో అద్భుతమైన టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ముందుగా మన ఇంట్లో వైట్ దిండ్లుంటే భయం వేస్తుంది కదండి, ఏడా ఆయిల్ అంటుంది లేకపోతే చాలా మురికైపోతుంది అని భయం వేస్తుంది కదండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే ఏదో క్లాత్ ఆ క్లాత్ ఈ క్లాత్ ఎతుకుతూ ఉంటాం కదండి. అలా కాకుండా మన దగ్గర అలాంటి అవసరమే లేదండి. మన దగ్గర ఉన్న పాత దిండు కవర్స్ ఉంటాయి కదా, ఆ దిండు కవర్స్ని మనం తొడిగేస్తే సరిపోతుంది. తర్వాత మనం రోజు యూజ్ చేసే దిం దిండు కవర్ వేసుకుంటే లోపలికి పెట్టేసి ఇలా కుట్టు కూడా కుట్టు కుట్టుకోవచ్చండి, కానీ నేను ఉతుక్కోవాలని అలా ఓపెన్గా ఉంచేసేసాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కిచెన్ రూమ్లోకి వెళ్తే అన్ని కవర్సే ఉంటాయి కదండి. అబ్బాబ్బాబ్బా ఎన్ని కవర్స్ ఉంటాయో ఆ కవర్స్ అన్నీ ఎందుకు ఇది వచ్చిన బాధని నేను ఒక్కసారి ఈ పని చేశానండి. ఏంటంటే షాపింగ్ మాల్ కవర్ తీసుకొని పెద్దది, దాని వెనక కొద్దిగా కట్ చేసుకొని తర్వాత చూడండి నేను ఎన్ని కవర్స్ పెట్టానో, ఎన్ని కవర్స్ లోపలికి పెట్టేసేసాను. కవర్లో ఎన్ని కవర్స్ అయినా పడతాయండి చక్కగా, భయం లేకుండా. అసలు ఎన్ని కవర్స్ అక్కడిక్కడ కూడా వేయకుండా కాన్ రాకుండా చక్కగా ఈ కవర్లో పెట్టామనుకో, ఈ కవర్లో పెట్టేసి మనం మనం మేకు తగిలించుకొని ఇలా చూడండి నేను ఎలా తీస్తున్నానో ఒక్కొక్కటి, ఇలా ఒక్కొక్కటి తీసుకోవడానికి చాలా చాలా బాగా ఉపయోగపడిందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కిస్మిస్లు తెచ్చినప్పుడు మెత్తబడకుండా కలర్ మారకుండా ఎప్పుడూ ఫ్రెష్గా గట్టిగా ఉండాలంటే పంచదార వేయండి, మళ్ళీ బిర్యానీ ఆకు కూడా వేయండి. కలర్ మారో, మెత్తగా ఉండవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన కిచెన్ రూమ్లో మంచి స్మెల్ రావాలంటే రెండు ఎల్లిపాయలని బాగా గ్యాస్ మీద కాల్చేసి అలా పెట్టేసేయండి. చక్కగా పొగ మంచిగా పోయి ఎల్లిపాయ స్మెల్ అయితే మంచిగా వస్తుంది, ఒక్క దోమ కూడా ఉండదు. అల్లం తీసుకొచ్చినప్పుడు అస్సలు కడక్కండి, కడక్కుండా ఇలా ఇలా పొడిగానే ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా మామూలుగా పెట్టేస్తే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మనం పాలు పోసినప్పుడు కానీ నీళ్ళు ఇలా పోసినప్పుడు కానీ ఇలా గ్లాస్తో పోస్తే తప్పకుండా కింద పడతాయండి. అలా కింద పడకుండా ఉండాలంటే స్పూన్ని అడ్డంగా పెట్టుకోండి, గ్లాస్కి గ్లాస్కి అడ్డంగా పెట్టి ఇలా పోసుకోండి. అప్పుడు ఒక్క చుక్క కూడా ఏమీ కింద పడవు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మనం కాఫీ పౌడర్ గడ్డగట్టింది కదండి పడేస్తాం. అలా పడేయకుండా కట్ చేసి మన దగ్గరున్న అరటి అరటికాయ ముక్కను ఇలా కట్ చేసి ఇలా మనం తీసుకున్నట్లయితే వేస్ట్ కాకుండా ఉంటుంది కాఫీ పౌడరు. మన ఫేస్ కూడా మంచి గ్లో వస్తుంది. ఇలా రుద్దుకుంటే మంచి గ్లో వస్తుంది, మురికి అనేది పోతుంది, మంచి బ్రైట్ గ్లో అందంగా కానొస్తుంది. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన దగ్గర చెక్క ఉంటాయి కదండి, చెక్క వేడి నీళ్ళు పెట్టి కడిగిన తర్వాతకి మనం మళ్ళీ ఒక డబ్బాలో వేసి ఉంచుతాం కదండి. సరే దేంట్లోనైనా స్టాండ్లో వేసి ఉంచుతాం కదా. అలా కాకుండా ఇలా మనం ఆయిల్ ప్యాకెట్లు పడేయకుండా దాంట్లో ఉన్న ఆయిల్ చక్కగా మనం దాంట్లో పెడితే మొత్తం ఆయిల్ అంటుతుందండి. ఆ ఆయిల్ని మంచిగా మొత్తానికి అప్లై చేసి ఇలా ఇలా అప్లై చేస్తే నీట్గా ఉంటాయి. చక్కకున్న కలర్ కూడా ఏమైనా ఉన్నా కూడా పోతుంది అంటదనమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇలానండి, చాలా బాగుంటుందండి, చాలా నీట్గా ఉంటాయి, కొత్త దానిలాగా ఉంటాయి అన్నమాట. కలర్ పోవు, బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్స్ వచ్చేసండి, మన పాయింట్లు ఎన్నో ఉంటాయి, చిన్నపిల్లల పాయింట్ ఎట్లా పడితే అట్లా మడతేస్తే అస్సలు పట్టవు. ఈ విధంగా మడతేయండి, ఎన్ని ఎన్ని పాయింట్స్ అయినా కూడా చక్కగా ఒకదాని మీదకొకటి బా పెడితే చాలా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, మరొకసారి నేను చూపిస్తున్నాను. ఇలా వేయండి మడత, ఇలా వేసి ఇలా మడత పెడితే సరిపోతుంది. నచ్చిందండి? నచ్చితే మన ఛానల్ తప్పకుండా subscribe. Thank you for watching. మీకు దోశలు ఇలా పెంకు కతకపోతున్నాయా, రావట్లేదా? ఎందుకంటే ఆలస్యం. ఇదిగో చూడండి ఇప్పుడు వీడియో. ముందుగా నేను సాల్ట్, పసుపు, విమ్ లిక్విడ్ వేసి ఇలా స్టవ్ మీద పెట్టేసి చక్కగా వేడు బాగా వచ్చిందాకా ఇలా ఉల్లిపాయతోనే రుద్దేశాను. అదే ఆయిల్ మీద చక్కగా రుద్దేస్తే తర్వాత స్టీ విమ్ లిక్విడ్ వేసి స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేశాను. ఇలా చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు నీట్గా ఉంది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఒక గరిట దోశ పిండి వేసేసి ఇప్పుడు మనం చూద్దామండి అతకపోతుందా అతకపోదా అని. ఇది చూడండి, అతక్కపోకుండా చక్కగా నీట్గా చక్కగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో. Thank for watching.